రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి.
కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బాలే గోరే గదాధరేన ఆరతి నిహారి నదియా పురావే పావే జావో బలిహారి.
బాలే గోర గదాధరేర ఆరతి నిహారి, నదియ పురావే భగ బలిహారి.
కల్పతరు తలే రత్న సింహాసనోపారి సబు సఖీ వేష్టిత కిశోర కిశోరి.
కల్పాతరు తరు రత్న సింహాసనోపారి, సబు సఖి వేష్టిత కిశోర కిశోర. బాజే ఘంటా బాజే బాజే కరతాల మధు
ఘంటా బాజే బాజే కరతాళ మధుర ఘంటా బాజే ఘంటా బాజే బాజే కరతాళ మధుర మృదంగ బాజే పరమరస
అనంగ మాంజారి చూయ చందన దవోయి మా.
ఓయే గోపీ జనాతి కర దోయత గవోయే సురభిషి కుంజే ఆరతి కరిసేనా. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బోల్ హరి హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్.
హరి బోల్.
హరి బోల్.
జై భక్తవత్సల భగవానికి, రాధా గోవింద భగవానికి, మంగళహారతికి జై జై శ్రీరాధే.
జై. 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 జై జై శ్రీరాధే.
ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు తేదీ పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున శ్రీ రాధా గోవింద భగవానుని మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలను నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందే ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా దొరికేది కాదు. భౌతిక ప్రపంచం అంతా కూడా మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, అసూయ రాగద్వేషాలతోటి, కలహము కపటముతోటి, కామక్రోధ వికారాలతోటి కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం నిత్యశాంతిమయం, నిత్య ఆనందమయం. గోపికలు తమ గృహకృత్యాలన్నీ కూడా మర్చిపోయి కుటుంబము, బంధువులు, మిత్రులు అనేటటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి భగవంతుడి సేవకే ప్రాముఖ్యతనిచ్చారు. అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నట్లుగా అన్ని ధర్మాలు విడిచిపెట్టి నన్నే శరణ పొందమని పరమాత్మ మాట ఆలకించి గోపికలు తమ గృహకృత్యాలన్నీ కూడా పక్కన పెట్టి భగవత్ సేవకే ప్రాముఖ్యతనిచ్చారు. అలా గో చైతన్య మహాప్రభువు కూడా ఆ మార్గంలో భగవత్ సేవా మార్గమే దివ్య జీవితం అని మనకి చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ మార్గంలో ప్రయాణించడానికి ప్రయత్నం చేయండి. భగవంతుని కృపని పొందగలుగుతారని ప్రార్థిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయ గౌర ప్రేమానందే హరి బోల్.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రాణస్యంతి ప్రదక్షిణ పాదే పాదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రాణస్యంతి ప్రదక్షిణ
తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. యాని కాని చ పాపాని బ్రహ్మహత్యదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
దాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః. తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః. తులసీ కృష్ణ
తులసీ కృష్ణ ప్రేయసి నమో.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
ఆదీనా కృష్ణ దాసే కోయి హే జన మోరా. జై జై శ్రీ రాధే.
జయ రాధే జయ కృష్ణ జయ బృందవాన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధా కుండ గిరి గోవర్ధన కాళింది జయ జయ మహావాన కేశీఘాట వంశీవాట ద్వాదశ కవాన జహ సబ లీలా కోయిల శ్రీనందనందన శ్రీనంద యశోద జయ జయ पकाना श्री दामानी जय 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 गोपकटाना। हरि बोल हरि बोल हरि बोल हरि बोल
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol Hari Bol Hari Bol Hari Bol
Hari Bol,
Hari Bol Hari Bol Hari Bol. Hari Bol.
Hari Bol.
Hari Bol.